సార్ నమస్తే సార్, ట్రాపికల్ అగ్రో కంపెనీ మేనేజర్ని. మనము మిర్చి తోట వేసిన తర్వాత కొన్ని సమస్య ఉంది రైతుకి. ఆ సమస్యకి మన ట్రాపికల్ అగ్రో కంపెనీ తరఫున మీకు ఒక స్టిమ్లీ ప్రోడక్ట్ వాడించాము. ఇది వాడించడం వల్ల మీకు ఫలితం ఏమి ఇచ్చింది? మీ పేరు, విలేజ్, మండలం అని చెప్పండి సార్.
సార్, నా పేరు లకావత్ శంకర్ అండి. మాది Jannaram గ్రామము, Enkoor మండలం, Khammam district, Telangana state.
Okay sir. Okay. Okay okay sir. Okay sir.
ఇది మేము మిర్చి తోట వేసామండి.
Okay.
విపరీతంగా పురుగు ఉందండి.
Okay.
ఈ పెండ పురుగు అనేది ఉందండి.
Okay sir.
బాగా ఉంటే రోజు వేరే రకం చల్లామండి, పనిచేయలేదు మాకు.
Okay sir.
మరి ట్రాపికల్ కంపెనీది ఈ స్టీమ్లీ అని గుళికలు వాడామండి.
Okay sir.
సార్ డెమో తీసుకొచ్చి వాడించారు.
Okay sir.
తీసి చేస్తే ఇవాళ మొన్న 2వ తారీఖు చేసామండి.
Okay sir.
చేస్తే ఇవాళ నిన్న 24 గంటల రిజల్ట్ వస్తుంది సార్ చెప్పారు. అయినా కూడా 48 గంటలు ఆగి చూసాం.
Okay sir.
ఎక్సలెంట్గా ఉంది సార్ ఇది.
Okay.
Tropical గుళికలండి, స్టీమ్లీ అని ఈ తోటలో చల్లామండి.
Stimuli okay.
మొత్తానికి ఎకరం చల్లామండి, 1 కేజీ చల్లామండి.
Okay బాగుంది.
బాగుందండి, రైతులు అందరూ వాడుకోవచ్చు అండి.
ఓకే సార్, రైతులందరూ అడుగుతారు. అయితే మనకు గార్డర్ పురుగు కొట్టడం అనేది రైతుకు ఒక అవగాహన ఎలా అని చెప్పారు కదా సార్, ఒకసారి చూడండి.
అయితే ఈ గాఢ పురుగు కొట్టడం వల్ల ఈ చెట్టు అనేది లోనికి వెళ్ళిపోతుంది. పై కాండమే వస్తూ ఉంటుందండి.
ఇది పైనుంచి మొత్తం టోటల్ ఓపెన్ గుంజేస్తుంది.
పైన మొత్తం లోనికి వెళ్ళిపోతుంది. లోనికి వెళ్ళిపోద్ది. ఈ ఓన్లీ ఆకులే ఊపడతాయండి.
ఆకులు మాత్రం అవపడుతుంది, గమనించాలి గార్డర్ పురుగు ఉందా.
దాన్ని గమనించాలండి మనం. అది గాఢ పురుగు ఉందా లేదా అనేది దాన్ని గమనించాలి మనం.
ఇప్పుడు మనం అదే సార్, ఇప్పుడు ఈ మనం చల్లిన తర్వాత ఎక్కడైనా వరుసకి వెళ్ళామా, ఎక్కడైనా ఉందా?
ఎక్కడా లేదండి. మొత్తం తిరిగామండి.
ఓకే
ఆ చేను మొత్తం ఎక్కడ తిరిగామండి.
ఓకే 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 సార్.
చల్లింది అరెకరానికి అండి. 1 కేజీ చల్లాము, అరెకరా ఎక్కడా లేదండి ప్రస్తుతానికి అయితే
ఇది మనం చల్లిన దాంట్లో ఎక్కడైతే లేదో అబ్జర్వ్ చేసాము.
లేదు.
మన పక్క ప్లాట్ స్వయంగా దీంట్లో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఇప్పుడు ఆల్రెడీ దానికి.
కొత్తగా దానికి పచ్చగా ఉంటుంది. కొత్త తినదనుకో పచ్చగా ఉంటుంది.
మీ అబ్జర్వేషన్ కొత్త మొక్క ఏమో పచ్చగా ఉంటుంది. ఓకే, పాతది కాబట్టి ఎండిపోయింది.
పాత ఎండిపోయింది.
ఓకే, అది కొంచెం ఇంకా అవతల నుంచి మన ఆ చివరికి చల్లలేదు అది. అక్కడైతే లేదు.